Bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. శ్రావణ మంగళవారం వ్రతం అంతర్గతంగా గౌరీ ఉపాసన అనేటువంటి విధానాన్ని మనందరం కూడా తెలుసుకుంటూ మొదటి వారం అమ్మవారి యొక్క వ్రత విషయాలను విశేషాలను తెలుసుకున్నాం. రెండవ వారం నుంచి గౌరీ దశకం అనేటువంటి స్తోత్రంతో అమ్మవారిని ఎలా తత్వస్వరూపంగా దర్శించాలి, అమ్మవారిగా ఎలా జగత్తుని చూడగలగాలి, అమ్మవారిగా మనం ముందు మారేటువంటి విధానం ఏమిటి, మనల్ని మనం మనలో తెచ్చుకునేటువంటి మార్పుల్ని ఏ విధంగా ఆహ్వానించాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. రెండు శ్లోకాలు పూర్తి చేసుకున్నాం. ఈ ఎపిసోడ్లో మూడవ శ్లోకంలోకి వెళ్దాం. గౌరీ దశకంలో అమ్మవారి యొక్క స్వరూపాన్ని వివరిస్తూ వివరిస్తూ గౌరీ దశకంలో మూడో శ్లోకంలో చెప్తున్నారు. చంద్రాపీడానందిత మంద స్మితవక్త్రాం చంద్రాపీడాలంకృత నీలాలక భారాం ఇంద్రోపేంద్రాద్యర్పిత పాదాంబుజయుగ్మాం గౌరీమంబా మంబురుహాక్షీ మహమీడే అన్నారు. ఈ స్తోత్రాన్ని జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే ఈ శ్లోకాన్ని చంద్రచూడు అనబడేటువంటి శివునిచే ఆనందింపజేయబడినటువంటి చిరునవ్వు ముఖము కలిగినటువంటిది అని అమ్మవారిని వర్ణిస్తున్నారు. అంటే చంద్రచూడు అంటే అర్థమేమిటి? చంద్రుణ్ణి తన అలంకారముగా, తన యొక్క జటాజూటము యందు శిఖయందు అలంకారముగా ధరించినటువంటి వాడు చంద్రచూడు. అటువంటి చంద్రచూడుడు శివునిచే ఆనందింప చేయబడినటువంటి, అంటే ఆ శివుని యొక్క దర్శనం నిత్యం చేస్తూ ఉంటుంది ఆవిడ. ఎప్పుడు వాళ్ళిద్దరూ కూడా ఎలాంటి వారు? కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతప ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యామస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనంద స్ఫురదనుభవాభ్యాం నతిరియం అన్నారు. అంటే అర్థమేమిటి? వీళ్ళిద్దరూ కూడా ఒకరి తపస్సుకి ఒకరు ఫలితంగా పొందినటువంటి వారు, ఒకరినొకరు పొందినటువంటి వారు. ఎలా పొందారు? ఒకరి తపస్సు ఇంకొకరికి వారికి దక్కేలా చేసింది. అలా ఒకరి తపస్సుకు మరొకరు ఫలితముగా దక్కినటువంటి వారు. అలాగే ఒకరిని చూసిన మాత్రము చేత మరొకరు ఆనందాన్ని, ఆనంద సిద్ధిని అనుభవించేటువంటి వాళ్ళు. మరి ఒకళ్ళకొకళ్ళు ఎప్పుడు ఎదురు బెదురు ఉంటారా? వాళ్ళిద్దరూ ఎట్టి పరిస్థితుల్లో దూరము కారు. ఇద్దరు ఎప్పుడూ కూడా కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపఫలాభ్యాం, ఎప్పుడూ కూడా జగత్తుగా జగత్తు యందు ఉండేటువంటి దృశ్యముగా, లేదు వాక్కుగా వాక్కు యందు ఉండేటువంటి అర్థముగా, వాగర్ధ వివసంపృక్తవు అని చెప్తూ ఉంటుంది వేదం. అలా వాళ్ళిద్దరూ ఎలా ఉంటారు? ఏ పని జరుగుతుందో, ఏ కార్యము జరుగుతుందో ఆ కార్యములో ఉండేటువంటి తత్వముగా ఒకరు, చైతన్యముగా ఒకరు నిత్యము ఉంటూనే ఉంటారు. వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఎదురు కాకుండా ఎప్పుడూ ఉండరు. అనునిత్యం ఒకరికొకరు దృశ్యం దర్పణ దృశ్యమాన నగరి తుల్యం నిజాంతర్గతం దక్షిణామూర్తి స్తోత్రంలో చెప్తూ ఉంటారు. కనుక ఆ దృశ్యము దర్పణంలో కనపడేటువంటి ప్రతిబింబము, ఈ రెండు కలిపితేనే అమ్మవారు అయ్యేవారు. వీళ్ళిద్దరూ ఒకరిని చూసి ఎప్పుడూ ఆనందంగా ఒకరు అనుభవిస్తూనే ఉంటారట. ఆనందపూరితమైనటువంటి ముఖమండలాలతో జగత్తుకంతటికి కూడా అదే ఆనందాన్ని పంచుతూ ఉంటారట.
అటువంటి ఆ శివునిచే ఆనందాన్ని పొందబడినటువంటి ముఖము కలిగినటువంటి స్వరూపం నా తల్లిది. ఆ తల్లి యొక్క ముఖమండలం ఎప్పుడు తన పతిని చూసి ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటుందిట. ఆనందాన్ని అనుభవిస్తూ ఏం చేస్తుంది? ఆ చిరునవ్వుతో జగత్తుగా భాసిస్తూ ఉంటుందిట. ఆ చిరునవ్వుతో జగత్తుగా భాసిస్తున్నటువంటి తల్లి యొక్క జగత్తు ఎలా ఉంటుంది? చిరునవ్వు ఎంత అందాన్ని ఎంత ఆహ్లాదాన్ని కలిగిస్తుందో అటువంటి అందముతో ఆహ్లాదముతో ప్రకృతి అంతా కూడా వికసిస్తూ ఉంటుందిట. అటువంటి వికసనాన్ని కలిగి ఉన్నటువంటి ఆ తల్లికి నమస్సులు. ఆ వికసనాన్ని మా అందరికీ కూడా అర్థమయ్యేటట్లుగా అనుభవింపయోగ్యమయ్యేటువంటి విధానంలోకి మాకు ఇచ్చినటువంటి ఆ తల్లికి నమస్సులు. ఇంకా తత్వంలో ఇంకా విశేషంగా చెప్పచ్చు, ఆ పరమశివుని యొక్క ఆనంద చైతన్య స్వరూపాన్ని దర్శించినటువంటి తల్లి ఆనంద చిద్విలాస స్వరూపిణిగా జగత్తంతా విలసిల్లుతూ ఉన్నది. అటువంటి తల్లికి నమస్సులు అని చెప్తూ ఉన్నారు. దాంతోపాటు ఏం చెప్తున్నారు? నల్లని కురులలో చంద్రుని అలంకరించుకుని ఉన్నదట. ఆయన చంద్రచూడు, ఈవిడ కూడా ఆయన ఎలా ఉంటారో అలాగే ఈవిడ కూడా ఉంటుంది. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం, పదే పదే ఈ శ్లోకాన్ని చెప్పుకుంటూ ఉన్నారు. వాళ్ళిద్దరి అలంకారాలు ఒకటే, వాళ్ళిద్దరి యొక్క ఆభరణాలు ఒకటే, దాంతోపాటుగా ఇద్దరి యొక్క కరుణ ఒకేలా ఉంటుంది, ఇద్దరి యొక్క విశేష తత్వము ఒకేలా ఉంటుంది. చూడ్డానికి చెప్పుకునేటప్పుడు ఈయన శివుడు ఈయన అమ్మవారు అని విడివిడిగా చెప్పుకుంటూ ఉంటాం, కానీ ఇద్దరు కలిస్తే సంపూర్ణమైనటువంటి జగత్తు యొక్క స్వరూపం మనకి దర్శనమివ్వడానికి అవకాశం లేదు. కనుక వారిద్దరూ ఎలాంటి వారు? అర్ధనారీశ్వర స్వరూపములు. వారిద్దరిలో ఇప్పుడు ఏమైంది? అయ్యవారు చంద్రచూడు, అమ్మవారు కూడా తన యొక్క నల్లని కురలలో అటువంటి చంద్రబింబాన్ని అలంకారముగా దర్శించి ఉన్నటువంటి స్వరూపంగా మనకి తెలియబడుతూ ఉన్నది. అంటే ఇక్కడ నల్లని కురలలో చంద్రబింబాన్ని ఆభూషణంగా కలిగి ఉన్నటువంటి తల్లి అని చెప్పడంలో అంతరార్థం ఏమిటి? నల్లని కురులు ఒక అజ్ఞాన స్వరూపం అయితే, అజ్ఞాన అంధకారాలతో ఉన్నటువంటి స్థితి అని మనం భావించినట్లయితే దాని యందు తాను ప్రేరేపణ చేసి ఎవరి మనస్సు అయితే అమ్మ అనేటువంటి ఒక తత్వాన్ని తెలుసుకోవాలనేటువంటి ఉబలాటం వైపుకు వెళ్తుందో పూర్వజన్మ సుకృతం చేత, లేదు ఇప్పుడు ఒక గురువు తారసిల్లడం వలన వీడిని ఉద్ధరించాలనేటువంటి ఆలోచన ఆవిడకి కలగడం వలన వీడి యొక్క ప్రారంధం అంతా నశించిపోయిన మరుక్షణం కలిగేటువంటి ఒక చంద్ర దర్శనం ఏదైతే ఉంటుందో, ఉదయించేటువంటి చంద్ర దర్శనం కలిగినటువంటి వెంటనే ఏమవుతుందంటే వీడి యొక్క తడిబారిన నల్లదనంతో కూడుకుపోయిన అజ్ఞాన తిమిరాలలో ఉండిపోయినటువంటి జీవితంలో కూడా ఆ చంద్రుడు ఉదయించేటప్పటికల్లా వాడి తప్పించేటువంటి మనస్సు, తాపత్రయాగ్నులచే బాధపడుతున్నటువంటి మనస్సు చల్లదనాన్ని ముందు అనుభవిస్తుందట. నా కోసం ఏదో ఉంది, నన్ను ఉద్ధరించడం కోసం ఒకటి వస్తుంది, ఒకటి నన్ను ఉద్ధరిస్తుంది అనేటువంటి భావన ఆ చల్లదనం వాడి మనస్సుకు కలుగుతుందట. ఆ కలిగినటువంటి స్వరూపాన్ని మనస్సులో భావించి ఒకవేళ ఎవరైనా ఇలాంటి ప్రసంగం చేసినప్పుడు, ఇలాంటి స్తోత్రాలను చదువుతున్నప్పుడు ఆ పరితప్తమైనటువంటి బాధాపరితప్తమైనటువంటి హృదయంతో ఎవరైతే అక్కడ కూర్చుని అనుకోకుండా ఆ స్తోత్రాన్ని వింటాడో, ఈ అద్భుతమైనటువంటి స్తోత్రగానాన్ని మది యందు నిలుపుకుంటాడో, అటువంటి వాడికి అర్థం తెలిసినా తెలియకపోయినా వాడి జీవితంలో చంద్రోదయం కలుగుతుందట. ఆ చంద్రోదయం ఏం చేస్తుంది? చల్లదనాన్ని ఇస్తుంది, ఆహ్లాదాన్ని ఇస్తుంది. ఇంతసేపు పడ్డ బాధని, ఇంతసేపు పడ్డ శ్రమనంతా కూడా దూరం చేస్తూ ఉంటుందట.
అటువంటి శ్రమని బాధని దూరం చేసిన వెంటనే తల్లి ఏం చేస్తుంది? అనుగ్రహ వర్షాన్ని వాడి మీద కురిపిస్తుంది అనేటువంటి దానికి సంకేతంగా వెన్నెలని మొత్తం పరిచేలా తన యొక్క అనుగ్రహాన్ని మొత్తం జగత్తు మీదకి ప్రసరింపజేస్తూ ఉంటుంది. అటువంటి తల్లి నా తల్లి, అటువంటి తల్లికి నమస్సులు అని చెప్తూ ఉన్నారు ఈ స్తోత్రంలో. అటువంటి నల్లని కురలలో చంద్రుని అలంకరించుకున్నటువంటి తల్లి, అలాగే ఇంద్రుడు విష్ణువు మొదలగు దేవతలచే పూజింపబడుతూ ఉన్నటువంటి తల్లి, జగత్తులో ఉండేటువంటి వారి దేవతలందరూ కూడా స్వర్గాధిపత్యాన్ని వహించేటువంటి ఇంద్రుడితో సహా మొత్తం బ్రహ్మ విష్ణు మహేశ్వరులచే నిత్యము పూజలు అందుకొనబడుతూ ఉంటుంది ఆ తల్లి. అటువంటి తల్లికి నమస్సులు అని చెప్తున్నారు. అంటే సృష్టి స్థితి లయ అనేటువంటి మూడు కార్యములను తానే చేస్తూ చేయబడుతోందనేటువంటి కార్యానికి ప్రతీకగా తన నుంచి శక్తిని బయటికి వదిలి బ్రహ్మగా, విష్ణువుగా, శివుడుగా, రుద్రుడుగా మనం ఏం పేరు పెట్టుకున్నా పర్వాలేదు, ఆయా రూపాలను ఆయా శక్తి చైతన్య స్వరూపాలుగా జగత్తులోకి విడిచి ఆయా కార్యాలు ఆ శక్తులచే జరిగేటట్లుగా చేయిస్తూ ఉండేటువంటి తల్లి గనక ఈ సృష్టి స్థితి లయలు చేసేటువంటి వారు ముగ్గురు. దాంతోపాటు స్వర్గాధిపత్యాన్ని అనుభవించేటువంటి ఆనందిస్తూ అమ్మచే అనుగ్రహింపబడినటువంటి స్వర్గాన్ని మొత్తం ఆ అందరిచే కాంక్షింపబడేటువంటి స్వర్గాన్ని ఏలుతున్నటువంటి ఇంద్రుడిచే కూడా పూజలు అందుకునబడుతున్నటువంటి తల్లి. అంటే అర్థం ఏమిటి? అసలు ఇంద్రుడు ఎక్కడ ఉంటాడు? అసలు స్వర్గం ఎక్కడుంది? ఈ శరీరమే మొత్తం జగత్తు. ఈ జగత్తులో స్వర్గము నరకము రెండు ఉన్నాయి. ఏ ఇంద్రియాలైతే మనకి ఇవ్వబడ్డాయో ఆ ఇంద్రియాలన్నీ జ్ఞానముచ్చే అనుభవించదగినటువంటి విశేషం నీయందు కనుక అమ్మ అనుగ్రహంతో ప్రసరింపబడితే అదంతా స్వర్గముగా భాసిస్తూ ఉంటుంది. అప్పుడు ఇంద్రియాలన్నింటికీ అధిపతి ఇంద్రుడుగా నీకు దర్శనమిస్తూ ఉంటాడు. ఏ ఇంద్రియాలనైతే లౌకికమైనటువంటి విషయవాంఛల వైపుకి నువ్వు మొగ్గు చూపిస్తావో, అవి చేయడానికి కోసమే ఇంద్రియాలని వాడుతూ ఉంటావో, అటువంటి ఇంద్రాధిపత్యాన్ని కలిగి ఉన్నటువంటిదంతా ఆ సమూహం అంతా కూడా ఇంతసేపు ఇంద్రుడి యొక్క స్వర్గముగా భాషించినటువంటిది ఇప్పుడు నరకముగా భాసిస్తూ ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి వాడు యముడు మరణానికి దగ్గర చేస్తూ ఉంటాడు. అదే స్వర్గాధిపత్యాన్ని అలంకరించినటువంటి ఇంద్రుడి వైపుకి, అంటే జ్ఞానంతో కూడుకున్నటువంటి విషయాసక్తి వైపుకి ఎప్పుడైతే మనస్సు రమించిందో మరణము లేదు, ఈ శరీరము దేని నుంచి వచ్చిందో దానిలోకి లయించేటువంటి స్థితి మాత్రమే ఉంటుంది. కనుక ఈ స్వర్గము నరకం అనేటువంటి రెండింటికి ఆధిపత్యము ఒక్కడే మన ఇంద్రియ అధిష్టాన దేవత. ఆ ఇంద్రియాధిష్టాన దేవత ఇంద్రుడు. స్వర్గాధిపతి అయినటువంటి ఇంద్రుడుగా దర్శిస్తున్నావా, నరకాధిపతి అయినటువంటి యముడుగా దర్శిస్తున్నావా? అది నీలో ఉండేటువంటి తత్వ విచారణ చేసిన కొద్దీ నీకు వచ్చేటువంటి జ్ఞానమే. దాన్ని బట్టి నీ యొక్క జీవితాన్ని నువ్వు దిద్దుకున్నటువంటి వాడివవుతావు, మార్చుకున్నటువంటి వాడివవుతావు. అటువంటి వారందరిచే, అంటే నీ ఇంద్రియాలతోనూ, లోపల ఉన్నటువంటి ధాతువులతోనూ, నీ లోపల ఉండేటువంటి సమస్త దేవతా సమూహముతోనూ, గణములతోనూ నిత్యము సేవింపబడుతూ ఉంటుందట తల్లి. అటువంటి తల్లికి నమస్కారం అని చెబుతున్నారు. అలాగే ఇటువంటి దేవతలందరిచే పూజింపబడుతోంది అమ్మవారు. ఎక్కడ పూజింపబడుతోంది? సమస్త లోకములు దేన్ని ఆశ్రయించి ఉన్నాయి? అమ్మవారిని ఆశ్రయించి ఉన్నాయి. ఆ సమస్త లోకములు ఆశ్రయించి ఉన్నాయంటే ఎక్కడది మనం చూడగలం? దేవీ భాగవతంలో చెప్తారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా మణిద్వీపానికి వెళ్తారట. తాము ఎక్కడి నుంచి వచ్చాం, ఏం చేయడానికి వచ్చామని తెలుసుకోవడం కోసం. అమ్మవారి యొక్క మణిద్వీపంలో ఆవిడ కూర్చుని ఉంటే వెళ్ళి దగ్గరకంటా వెళ్ళి చూసేటప్పటికల్లా ఆవిడ బొటనవేలు, కాలి బొటనవేలు చుట్టూతా సమస్త జగత్తులు కూడా భ్రమిస్తూ ఉన్నాయట, తిరుగుతూ ఉన్నాయట. అలా తిరుగుతున్నటువంటి జగత్తులన్నింటినీ చూసి అందరూ ఆశ్చర్యపోయారట. జగత్తులన్నీ కూడా అమ్మవారి పాదాల దగ్గర ఉంటే ఇప్పుడు వీళ్ళందరూ అమ్మవారిని ఎక్కడ కొలుస్తున్నారట, ఎక్కడ సేవిస్తున్నారట? పాదపద్మాల దగ్గర ఉండి సేవిస్తున్నారట. వాళ్ళందరూ ఈ జగత్తులలో భాగమే కనుక ఇంద్రాది దేవతలతోనూ విష్ణు రుద్ర బ్రహ్మలతోనూ కూడుకున్నటువంటి ఆ పూజలన్నీ అందుకుంటున్నటువంటి ఆ జగదీశ్వరి పాదపద్మములు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ వీళ్ళందరూ కూడా నుంచుని అమ్మవారి పాదాలని స్మరిస్తూ ధ్యానిస్తూ అమ్మవారికి నిత్య పూజ చేస్తూ ఉన్నారట. అటువంటి పాదపద్మములను నేను నిరంతరం మనసులో భావిస్తూ ఉన్నాను అని అమ్మవారి యొక్క పాదాలను భావించగలిగేటువంటి స్థితిని మనకు అందిస్తున్నారు ఈ శ్లోకంలో. అలా ఉన్నటువంటి పాదపద్మములు కలిగినటువంటి నా తల్లికి నమస్సులు. ఆ పాదపద్మములతో పాటు ఏం జరుగుతోందట? పద్మముల వంటి కనులు గలది. వెంటనే మళ్ళీ కనుల దగ్గరికి వెళ్ళిపోయారు. ఆ కనుల ద్వారా ఏం వర్షిస్తుంది తల్లి? కరుణని, ప్రేమని, వాత్సల్యాన్ని వర్షిస్తూ ఉన్నటువంటి తల్లి. అమ్మ, ఇంత భావన నాలోంచి వస్తుంది. ఈ దశకం చదువుతూ ఉంటే కలిగేటువంటి అనుభూతి ఏదైతే ఉందో అనుభూతిని వర్షిస్తున్నావు. ఆ వర్షం అనేటువంటి అనుభూతిలో నేను తడుస్తున్నాను. ఆ తడుస్తున్న ప్రతిసారి నువ్వు నన్ను చూస్తున్నావు అనేటువంటి ఒక నిగూఢమైనటువంటి ఆనందం వైపుకి నా మనసు పరుగులెడుతోంది. అమ్మ నన్ను చూస్తోంది, అమ్మ నన్ను చూస్తోంది అంటే ఏమిటి? నాకున్నటువంటి దురితాలన్నీ కూడా సమసిపోతున్నాయి అనేటువంటి గొప్ప నమ్మకం. ఆ నమ్మకం మనకి ఇంకా ఇంకా పూనికగా కలగడం కోసం ప్రతి శ్లోకంలోనూ అమ్మవారి యొక్క కనులు పద్మములతో పోలుస్తూనే ఆ పద్మముల వంటి కనులు కలిగినటువంటి తల్లి నన్ను నిరంతరం చూస్తోంది, నన్ను రక్షిస్తోంది, నన్ను ఉద్ధరిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా అంతర్గతంగా చెబుతూ అనర్గళంగా మాట్లాడగలుగుతున్నటువంటి వాళ్ళం నేను మాట్లాడుతున్నాను అనేటువంటి అహంకారాల్లోకి వెళ్తామే తప్ప ఇంత కార్యక్రమాన్ని ఇంత విశేషంగా లోపల ఒక యాంత్రికమైనటువంటి దిశానిర్దేశాన్ని, లోపల ఒక యాంత్రికమైనటువంటి ఒక పెద్ద సముదాయాన్ని ఏర్పాటు చేసుకుని తల్లి వీటి ద్వారా చేయిస్తోంది. ఆవిడ చేయించకపోతే మాట్లాడలేకపోవచ్చు, ఆవిడ చేయించకపోతే బుద్ధి వికసనం కాకపోయి ఉండొచ్చు, ఆవిడ చేయించకపోతే అక్షరజ్ఞానం లోపలికి వెళ్లకుండా ఉండిపోవచ్చు, ఆవిడ చేయించకపోతే అసలు వేటిని గ్రహించగలిగేటువంటి మేధ నా యందు ఉండకపోవచ్చు, బుద్ధి మొత్తానికి ఉండకపోవచ్చు. ఇది ఏమైనా జరిగింది లేదు ఇవన్నీ జరుగుతున్నప్పుడు పొందినటువంటి అహంకారానికి ప్రతీకగా ఎక్కడో అక్కడ చిన్న రక్త ప్రసరణ దగ్గర క్లాట్ రావచ్చు, ఆగిపోవచ్చు, లేదు వాయు ప్రసరణం జరగకుండా ఒక నిమిషం ఉండొచ్చు. దీన్నంతటిని కూడా మెడికల్ టర్మినాలజీలో వెంటనే ఏమంటారు? బ్రెయిన్ స్ట్రోక్ అండి, లేకపోతే ఎక్కడో పార్షియల్గా చిన్న ఇది వచ్చిందండి, ఇటువైపు అంతా కూడా పెరాలసిస్ స్ట్రోక్ వచ్చిందండి అంటారు. కనుక ఇది ఎక్కడా కూడా ఆగకుండా ఇంత విశేషమైనటువంటి యాంత్రికమైనటువంటి విధానాన్ని చేసినటువంటి ఆ తల్లి ఒక మాట మాట్లాడించడానికి ఇన్ని వేల కోట్ల మైళ్ళ దూరాన్ని ప్రయాణం చేయిస్తోంది లోపల తత్వాన్నంతటినీ కూడా. అది తెలుసుకుంటే అమ్మ నేను మాట్లాడేటువంటి మాటలు పరిజ్ఞానాన్ని ఇచ్చేటువంటి అక్షర సముదాయం స్వీకరించాను, ఇదంతా నాకు వచ్చాను భ్రమించేటువంటి ఈ జ్ఞానం ఇదంతా కూడా నీ యొక్క భిక్షయే. ఈ మాటలన్నీ నీ యొక్క భిక్షయే. ఇంత భిక్షగా స్వీకరించిన దాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి తప్ప నేనేం చేస్తున్నాను, అనవసరమైనటువంటి మాటల్ని నోటితో పలికేస్తూ ఉన్నాను, 10 మందిని బాధపడేటువంటి మాటలు మాట్లాడుతున్నాను, నన్ను నేను గొప్ప అనిపించుకోవడం కోసం మాట్లాడుతున్నాను, ఇదంతా నా గొప్పనో ఎదుటి వాళ్ళని కించపరచడం కోసం ఏర్పాటు చేయబడినటువంటి అహంకార వ్యవస్థయో కాదు, ఇదంతా నీ అనుగ్రహం, నీ అనుగ్రహం వల్ల ఇన్ని మాట్లాడుతున్నాను అనేటువంటి ఆలోచన ఎవడి మనసులో అయితే మెదులుతుందో ఆ మెదిలిన మరుక్షణం మాటని కూడా అమ్మవారి యొక్క కటాక్షముగా భావించి బయటికి ప్రసరింపచేసేటువంటి స్థితి మనకు అనుగ్రహం అవుతుంది. అటువంటి భావనతో ఎవడైతే మాట్లాడతాడో మాట మంత్రముగా భాసిస్తుంది. అటువంటి మంత్రము లోక రక్షణకై, లోక అనుగ్రహముకై మాత్రమే బయటికి వస్తూ ఉంటుంది. లేదు ఆనందాన్ని 10 మందికి పంచడం కోసం మాత్రమే బయటికి వస్తూ ఉంటుంది. అలా నేను భావించి నా మాటను ఎప్పుడైతే నీ యొక్క స్వరూపంగా నేను అలంకృతం చేసుకుంటానో లోపల, అప్పుడేమవుతుంది, నా మాట కూడా నీ స్వరూపంగా భాసిస్తూ ఉంటుంది. అటువంటి నీ యొక్క స్వరూపానికి, నీ యొక్క తత్వ వైశిష్ట్యానికి నమస్సులు అని చెప్పుకుంటూ వస్తున్నారు. తర్వాత ఏం చెప్పారు, పంచభూతములు ఏవైతే ఉన్నాయో వాటిలో ప్రతి దాని యందు అనేక ప్రాణులను సృష్టిస్తున్నటువంటి దానవు. ఈ పంచభూతాలను జగత్తంతా కూడా నిబిడీకృతం చేసి ఆ పంచభూతాలతో కూడుకున్నటువంటి ప్రాణులందరినీ కూడా నువ్వు జగత్తులో సృజిస్తూ ఉన్నావు తల్లి. ఆ సృష్టికర్తగా నీ యందు ఉన్నటువంటి ఆ తత్వస్వరూపానికి నమస్సులు. బ్రహ్మ మొదలు పిపీలికాది పర్యంతము మొత్తం అమ్మ యొక్క సృష్టియే. ఆ అమ్మ యొక్క సృష్టి ఇలా ఉంటుందా, ఇంత విశేషంగా ఉంటుందా, ఇంత వైశిష్ట్యాన్ని కలిగి ఉంటుందా, అబ్బా కళ్ళతో చూడలేనటువంటి వాటి దగ్గర నుంచి, కళ్ళతో ఏమాత్రం గ్రహించలేనటువంటి వాటి దగ్గర నుంచి, చివరికి మనస్సుతో కూడా గ్రహించినటువంటి బ్రహ్మాండమంతా నిబిడీకృతమైనటువంటి దేవతా స్వరూపాల దాకా మొత్తమంతా నీవే, నీ యొక్క రచనయే, నీ యొక్క క్రీడయే, నీ యొక్క విలాసమే నాకు కనపడుతోంది. అటువంటి నీ యొక్క సృష్టి స్వరూప దర్శనాన్ని చేయిస్తున్నటువంటి తత్వానికి నమస్సులు అనేటువంటిది ఈ పాదంలో చెప్తున్నారు. తర్వాత చెప్పారు, శబ్దబ్రహ్మ స్వరూపిణి అయినది, ఆనందముతో నిండినది, మెరుపు వలె ప్రకాశించున్నది, పద్మముల వంటి కనులు గలది. అన్నీ ఒకేసారి చెప్పేస్తున్నారు. ఎలా ఉంది తల్లి? శబ్దబ్రహ్మ స్వరూపిణిట. ఈ శబ్దము కలుగుతున్నటువంటి శబ్దము, ఆ శబ్దము యందు ఉండేటువంటి బ్రహ్మతత్వము, ఈ రెండు కూడా నువ్వే అయి ఉన్నావు.
ఈ శబ్దము వస్తుందంటే ఆ శబ్దము దేనిలోంచి వచ్చింది? పరబ్రహ్మములోంచి వచ్చింది. ఆ పరబ్రహ్మంలోంచి ముందు ఓంకారం వచ్చింది. ఆ ఓంకారమే మొత్తం సమస్త జగత్తుగా భాసిస్తోంది. ఆ సమస్త జగత్తులో భాషించినటువంటి ఆ ఓంకార శబ్ద తరంగాలే మొత్తం జీవులన్నింటిలో ఉండేటువంటి ప్రాణచైతన్యముగా నిలుస్తున్నాయి. ఈ ప్రాణచైతన్యముగా ఉన్నటువంటి జీవులందరి లోపల ఉండేటువంటి అహంకారము దగ్గర నుంచి మొత్తం ఏవైతే ఉన్నాయో ఏంటవి? అహంకారం, మమకారం, దాంతోపాటు వాత్సల్యం, వాత్సల్యానికి మించినటువంటి దూషణ, భూషణ, ఇలాంటివి ఎన్నన్నా చెప్పుకో, అవన్నీ కూడా వికార స్వరూపాలు, అవన్నీ కూడా నీ యొక్క అనుగ్రహమే. దాంతోపాటు జీవుల్లో ఉండేటువంటి సత్వపరమైనటువంటి గుణాలు ఏవైతే ఉన్నాయో అది కూడా నీ అనుగ్రహమే. జీవుడు దేని వైపుకు వెళ్తాడో, ఆ దేని వైపుకు వాడి ప్రయాణం సాగాలో, దేని వైపుకు వాడి మనస్సు రమించాలో ఆ రమించేటువంటి స్థితిగతుల్ని ఏర్పాటు చేసి జగత్తునంతటినీ నీ చేతి వేళ్ల మీద ఆడించేటువంటి సృష్టికర్తవు తల్లి, లయకర్తవు తల్లి, నీవే స్థితికర్తవు తల్లి అని ఈ పాదంలో అమ్మవారిని విశేషంగా చెబుతూ ఉన్నారు. అటువంటి శబ్దబ్రహ్మస్వరూపిణి అయినటువంటిది, ఆనందముతో నిండినటువంటిది, ఇవన్నీ చేస్తూ అమ్మవారికి ఏంటిట ఆనందం. ఎందుకండి ఆనందం? మనందరం కష్టపడుతుంటే అమ్మవారికి ఆనందమా? కష్టం కాదు, నువ్వు కష్టంగా భావిస్తున్నావు, నీ భావనకి ఆవిడకి నవ్వొస్తూ ఉంటుంది. పిల్లవాడికి చాక్లెట్ తీసుకొచ్చాం, వాడికి చూపించాం, నువ్వు కాసేపు చదువుకో ఇస్తానన్నాం. అమ్మ దాచేసింది చాక్లెట్, పిల్లవాడికి బాధ. బాధ పెట్టేది తల్లి కాదు, ఆ బాధని అనుభవించేటువంటి కాలమును అనుభవిస్తూ అజ్ఞానంతో ఉన్నటువంటి వాడు పిల్లవాడు. అజ్ఞానం తొలగిపోతే అమ్మ నా కోసమే తెచ్చింది, ఎందుకు ఇవ్వదు? ఈ సమస్త జగత్తు నా కోసమే ఉంది, నాకు అనుగుణంగానే ఉంటుంది, దీనికి అతిరిక్తంగా నాకేమీ జరగదు, ఆనందము తప్ప కష్టము బాధ అనేటువంటిది జగత్తులో లేదు, ఇది మా అమ్మ సృష్టి అని నమ్మినటువంటి వాడికి ఆనందముగానే కనపడుతుంది. అలా కాకుండా నేనేం అనుభవిస్తున్నాను, నాకు అన్ని కష్టాలే అనుకున్న వాడికి కష్టంగానే భాసిస్తూ ఉంటుంది. కనుక ఈ తల్లి యొక్క ఆనందమే జగత్తు అనేటువంటి అసలు విషయాన్ని తెలుసుకున్నటువంటి వాడికి జగత్తంతా ఆనంద స్వరూపంగా దర్శనమిస్తూ ఉంటుంది. ఆ ఆనందముతో కూడుకున్నటువంటి తల్లికి నమస్సులు. ఆ తర్వాత తల్లి ఎలా ఉందిట? మెరుపు వలె ప్రకాశిస్తూ ఉంటుందిట. ప్రతి వాళ్ళలోనూ ఒక మెరుపు ఉంటుంది. ఆ మెరుపుగా భాషించేటువంటి తల్లి ప్రతి విషయము మెరుపు దాని మీద పడ్డం వల్ల దృశ్యముగా గోచరిస్తూ ఉంటుంది. కనుక జగత్తులో సమస్త చరాచర జగత్తులలో దృశ్యమానమైనటువంటి చరాచరమైనటువంటి విషయాలన్నీ కూడా అమ్మవారి యొక్క మెరుపు నుంచి మనకి ఆ కాంతి ప్రసరించడం ద్వారా వచ్చినటువంటి భాసిస్తున్నటువంటి విషయాలు మాత్రమే, అన్యమైనటువంటివి ఏమీ లేవు. కనుక తాను మెరుపు వల్లే భాసిస్తూ ఉంటుంది, మెరుపు వల్లే దర్శనమిస్తూ ఉంటుంది. ఆ మెరుపువే జ్యోతిగా జగత్తునంతా కూడా ఉజ్వలంగా కనపడేటట్లుగా మనకి చేస్తూ ఉన్నది. అటువంటి తల్లికి, అటువంటి కాంతికి, అటువంటి తేజస్సుకి నమస్సులు అని చెప్తున్నారు. దాంతోపాటు ఏం చెప్తున్నారు? పద్మముల వంటి కనులు కలిగినటువంటి నా తల్లి ఎవరైతే ఉన్నదో ఆ జగదంబ, ఆ జగదంబకి నమస్సులు, ఆ గౌరీదేవికి ప్రణామములు అని చెప్తున్నారు. అంటే ఈ జగత్తుని దర్శించాలన్నా ఎలా దర్శించాలో అలా దర్శించాలన్నా, ఆ కనపడుతున్నటువంటి దృశ్యము ఏ రకంగా నా దాకా కనపడితే, ఏ రకంగా నేను స్వీకరిస్తే, ఏ రకంగా నేను గ్రహిస్తే ఆ దృశ్యము నాకు ఆనందదాయకంగా ఉంటుందో అటువంటి దృశ్యమాన జగత్తునంతటినీ కూడా నా స్థాయికి నా యోగ్యతకి తగినట్లుగా నాకు దర్శింపచేసేటువంటి ఆ తల్లి. అందుకనే పద్మముల వంటి కనులు గలది, తన యొక్క చల్లని ఆనందాన్ని వాత్సల్యాన్ని వర్షించేటువంటి ఆ కనులు కలిగినటువంటి తల్లి, ఆ కనులతో నీ జగత్తునంతటిని కూడా నేను తనలా దర్శించాలనేటువంటి కోరిక కలిగినటువంటి తల్లి గనక అటువంటి తల్లికి నమస్సులు అనేటువంటి స్థాయిని స్థితిని ఈ శ్లోకాల్లో చెప్తున్నారు. అంటే జగత్తు అమ్మ రెండు వేరు వేరు కాదు. ఆ జగత్తు అమ్మ వేరు కానప్పుడు ఆ జగత్తులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అమ్మే కదా. ఆ అమ్మగా ఉన్నటువంటి వాళ్ళం అమ్మని మర్చిపోయి ప్రవర్తిస్తున్నాం. అమ్మని గుర్తెరిగి కనుక ప్రవర్తించినట్లయితే అమ్మగా ఆనందాన్ని స్థిరముగా శాశ్వతముగా అనుభవించేటువంటి స్థితిని పొందుతాం. అటువంటి స్థితిని పొందడమే అసలైనటువంటి అనుగ్రహము, అదే ఆనందము, అదే స్వర్గము, అదే మోక్షము. అటువంటి మోక్షాన్ని మనకిచ్చేటువంటి తల్లికి నమస్సులు. అది ఈ స్తోత్రంలో చెప్తున్నారు. తర్వాత శ్లోకంలోకి వెళ్దాం. మూలాధారాధుత్థిత వీధ్యా విధిరంధ్రం సౌరం చాంద్రం వ్యాప్య విహార జ్వలతాంగీం అని చెప్తున్నారు. దాంతోపాటుగా ఏయం సూక్ష్మ సూక్ష్మతనుస్తాం సుఖరూపాం గౌరీమంబా మంబురుహాక్షి మహమీడే. ఈ శ్లోకం చెప్పడంలో అంతరహస్యం ఏమిటి అంటే, సుషుమ్నా నాడి మార్గము ద్వారా మూలాధార చక్రము నుంచి బ్రహ్మరంధ్రము వరకు సూర్యచంద్ర స్థానములైనటువంటి ఇడా పింగళానాడుల యందు విహరించు తేజోమూర్తి అయి ఉన్నది ఆ తల్లి. లలితా సహస్రనామంలో ఈ క్షేత్రాన్ని ఆధారం చేసుకుని అనేక నామాలు వస్తూ ఉంటాయి. అటువంటి నామాలన్నింటినీ జాగ్రత్తగా పట్టుకున్నట్లయితే లలితా సహస్రనామం అంతా కూడా గౌరీతత్వమే, గౌరీ స్వరూపమే మనకి దర్శనమిస్తూ ఉంటుంది. మనలో ఉండేటువంటి అంతర్గతమైనటువంటి విధానాన్ని అంతటిని కూడా ఇక్కడ చెప్తున్నారు. మూలాధార క్షేత్రం నుంచి బ్రహ్మరంధ్రం వరకు ఏదైతే ఉందో అందులో మధ్యలో ఉన్నటువంటి సుషుమ్నా నాడిని ఆధారం చేసుకుని పక్కన ఇడ పింగళ అనేటువంటి రెండు నాడీ గ్రంథులు రమిస్తూ ఉంటాయట. వాటిలో వాటి ఆ మూడు గ్రంథులు కూడా మొత్తం 72,000 నాడులకి కూడా మాతృక నాడులుగా నిలుస్తూ ఉంటాయి. ఆ మూడు నాడుల యందు కూడా తల్లి ఎలా ఉంటుందట, సూర్యచంద్ర స్థానములుగా ఇడా పింగళ ఉంటే ఆ ఇడా పింగళ అనేటువంటి సూక్ష్మనాడుల గుండా మొత్తం విహరిస్తూ ఉండేటువంటి తేజమూర్తి. ఆ మార్గముని కుల మార్గము, కౌళిన్యంబా విరచిత విషంగ వదతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత. మనము కౌళ మార్గము, అందులో అమ్మవారు కుండలిని శక్తిగా ప్రసరిస్తూ ఉంటుందనేటువంటి భావాలు లలితా సహస్రనామంలో చెప్పుకుంటూ ఉంటాం. అలా మన శరీరం అంతటినీ కూడా నిబిడీకృతం చేసుకుని లత వృక్షాన్ని అంటిపెట్టుకుని తనకు తానుగా బయటికి ఎదుగుతున్నట్లుగా మనలో మూలాధార క్షేత్రంలో ఉన్నటువంటి ఆ కుండలిని శక్తియే ఈ ఇడా పింగళ సుషుమ్న అనేటువంటి నాడీ గ్రంథుల్ని ఆధారంగా చేసుకుని బ్రహ్మరంధ్రం దాకా కూడా ఆ కుండలిని శక్తి ఎదిగి చివరికి బయట ఒక ఆరాగా ప్రయాణిస్తున్నటువంటి సహస్రారం వైపు కూడా తాను ప్రసరిస్తూ జీవుడిని అనంత బ్రహ్మము వైపుకి ప్రయాణం చేయిస్తూ ఉంటుంది. అటువంటి తత్వచైతన్యానికి, అటువంటి మొత్తం తల్లి యొక్క తేజోస్వరూపానికి నమస్సులు అని చెప్తూ ఉన్నారు. దాంతోపాటు ఏం చెప్తున్నాడు? సూక్ష్మమైన పదార్థము కంటే సూక్ష్మమైనది, అంటే ఇది సూక్ష్మము అని మనం చెప్తూ ఉంటాం. ఆ సూక్ష్మమైనటువంటి దానికన్నా కూడా అమ్మ సూక్ష్మముగా ఉంటుందట, తెలియబడకుండా ఉంటుందట, ఉన్నట్లుగా కూడా మనకి ఎక్కడ కనపడడానికి అవకాశం లేనట్లుగా దాని యందు స్థిరముగా ఉంటూ ఉంటుందట. అటువంటి తత్వము సుఖస్వరూపిణి అయినటువంటిది. ప్రతి దాని యందు ఎక్కడ ఎక్కడ నీకు సుఖం అనిపిస్తుందో ఆ సుఖమే అమ్మ యొక్క స్వరూపంగా కలిగి ఉన్నటువంటిది. అలాగే పద్మముల వంటి కనులు కలిగినటువంటిది, అంటే సూక్ష్మమైన వాటిల్లో తాను సూక్ష్మముగా ఉంటూ, ఆనందకరమైనటువంటి వాటిల్లో తాను ఆనందానుభూతిగా నిలుస్తూ, మొత్తం శరీరంలో మూలాధార క్షేత్రం నుంచి బ్రహ్మరంధ్రముగాక తానే మొత్తం కౌలస్వరూపిణిగా, కులస్వరూపిణిగా మొత్తం తానే తేజో స్వరూపముగా విరాజిల్లుతూ ప్రయాణిస్తూ జీవుడంతటినీ కూడా నిత్యము బాహ్యమైనటువంటి దేహాన్ని ఎలా సంరక్షిస్తూ ఉంటుందో అంతర్గతమైనటువంటి అంతర్ముఖ స్వరూపాన్ని కూడా తానే జాగ్రత్త పరుస్తూ నిత్యము దాని నుంచి తాను విహరిస్తూ ప్రసరిస్తూ అంతర్గత స్వరూపాన్ని కూడా రక్షిస్తూ ఉన్నది. సప్తధాతు నిర్మిత దేహాన్ని కూడా నిత్యము పరిరక్షిస్తూ ఉన్నది. అటువంటి తల్లికి ఏమి రుణం తీర్చుకోగలం? ఈ స్తోత్రాలను చదువుతూ ఈ శ్లోకాల ద్వారా అమ్మతత్వాన్ని తెలుసుకుంటూ, అమ్మ నేనేదో గొప్పవాడిని అనుకుంటున్నాను, ఈ గొప్పతనం అంతా నువ్విస్తే నాకు వచ్చింది తప్ప నాకు నాకుగా ఏమీ లేదు, ఇదంతా కూడా ఈ మలభూయిష్టమైనటువంటి శరీరమే. ఈ శరీరము నీ యొక్క అనుగ్రహం అని తెలుసుకోవాలంటే ఈ వ్యవస్థనంతా కూడా నేను తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవాలనేటువంటి కాంక్ష నా యందు పెంచినటువంటి నీ యొక్క చైతన్యానికి నమస్సులు, నీ యొక్క అనుగ్రహానికి నమస్సులు. ఆ చైతన్యాన్ని నాలో ప్రసరింపచేసి నిన్ను తెలుసుకునేటువంటి అనుభూతి, నిన్ను పొందుతున్నాననేటువంటి ఆనందం నాలో కలిగిస్తున్నందుకు నీకు నమస్సులు అని ఆ గౌరీ స్వరూపానికి నమస్కరించుకోగలగాలి. ఈ గౌరీతత్వాన్ని తెలుసుకోవడం ద్వారా కలిగేటువంటిది ఏంటి? అహంకారం సమసిపోతుంది. ఐశ్వర్యం ఎప్పుడైతే అహంకారం సమసిపోతుందో ఉన్నదంతా సంపదగానే కనపడుతుంది. ఆ సంపద వల్ల అహంకారం సమసిపోయింది కనుక భగవత్ ప్రేరణతో భగవత్తత్వాన్ని జగత్తంతా దర్శించగలిగేటువంటి స్థితి స్థాయి కూడా జీవులందరికీ కలుగుతుంది. అటువంటి స్థితి అమ్మ నుంచి కలగాలని కోరుకుంటూ.